తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నా ప్రభా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని, విత్తబడిచినటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 అంతలు 1000 అంతలుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, అన్న నా పరిస్థితి ఏమీ బాగాలేదు, ఇప్పుడు నేను ఎలా కృతజ్ఞత చెప్పగలుగుతాను? నా పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది, అప్పుల్లో ఉన్నాను, అనారోగ్యంలో ఉన్నాను, పేదరికంలో ఉన్నాను, నిందల్లో ఉన్నాను, వివాహం జరగడం లేదు, ఆరోగ్యం సరిగా లేదు, అంతా నిందలే, అవమానాలు, ఎలా స్తుతిస్తాను నేను అని చెప్పి మీరు అనుకుంటున్నారా? అయితే ఒక సంఘటన మీ మధ్యలోకి తీసుకురావాలని చెప్పి <clears throat> నేను ఆశపడుతున్నాను. ఆ డాక్టర్ గారికి 89 సంవత్సరాల వయసు. ఆ డాక్టర్ గారి దగ్గర ఒక చిన్న పాప అన్న ఒక మాట ఆయన జీవితాన్నే మార్చేసింది. అంతవరకు సనిగేటువంటి ఆయన దేవునికి కృతజ్ఞతలు చెప్పడం, స్తుతించడం మొదలుపెట్టాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమిటా సంఘటన అనేటువంటి చూద్దాం. 89 సంవత్సరాలు కలిగినటువంటి డాక్టర్ గారు చాలా చురుగ్గా ఉత్సాహంగా ఉండేటువంటి వాడు, చాలా చురుగ్గా ఉండేటువంటి వాడు, చాలా ఉత్సాహంగా ఉండేటువంటి వాడు. ఆయన హాస్పిటల్కి వెళ్తున్నటువంటి సమయంలో ఇటీవలే ఆయనకి ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఆయన యొక్క కాలు బాగా నలిగిపోయిందంట. ఎంతవరకు నలిగిపోయిందంటే తొడ వరకు నలిగిపోయి నుజ్జు నుజ్జు అయిపోయింది. అవటాక డాక్టర్ గారు అయినప్పటికీ ఆ కాలుని మొత్తం తొలగించేసేసారు. తొడ వరకు కూడా కాలు తీసేశారు డాక్టర్ గారు. ఒకే కాలుతో జీవించడానికి ఇంకా అలవాటు పడలేదు ఆయన. ఒక్క కాలుతో ఎలా జీవించాలో ఆయనకి అర్థం కావట్లేదు, చాలా కష్టంగా ఉంది. వీల్ చైర్లో కూర్చుని ఇటు అటు తిరిగేటువంటి వాడు. ఆయన వద్ద పనిచేసినటువంటి నర్సులు, డాక్టర్లు, కుటుంబ సభ్యులు ఆయనను సంతోషంగా ఉంచడానికి ఒక ప్లాన్ వేశారు. ఆయనకి తెలియకుండా ఆయన యొక్క పుట్టినరోజు వచ్చింది. ఈ లోపల యాక్సిడెంట్ అయిన కొన్ని రోజులుగా పుట్టినరోజు వచ్చింది. ప్రియులు గమనించాలి. అందరూ కూడా ప్లాన్ చేశారు, ఘనంగా జరిపించాలి అని చెప్పి ఎన్నో ఏర్పాట్లు చేశారు. మరి పుట్టినరోజు పండుగ వచ్చింది, సాయంత్రం అయిపోయింది. బంధుమిత్రులందరూ కూడా అందంగా అలంకరించబడినటువంటి ఒక హాల్లోకి చేరుకున్నారు. డాక్టర్ గారిని సడన్గా ఆ హాల్లోకి వీల్ చైర్ తీసుకుని వచ్చారు. అంతా చూశాడు ఆయన, ఆశ్చర్యపోయాడు. అందరు కూడా హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి పాటలు పాడుతున్నారు. ఆయన కేక్ కట్ చేశారు. ఒక 6 సంవత్సరాల బాలిక వచ్చింది అక్కడికి. ఆ 6 సంవత్సరాల చిన్న బిడ్డను చూసి, ఆ చిన్న పాపను చూసి డాక్టర్ గారు తన వద్దకు రమ్మని చేయి చేసి ఇలా రా అని చెప్పి, ముద్దుగా బొద్దుగా ఉన్నారా అని చెప్పి చేయి చేశాడు. ఆమె ఆ డాక్టర్ గారి దగ్గరికి వచ్చింది. తను కట్ చేసినటువంటి కేక్ను ఆమెకు తినిపించి ఆమె భుజం చుట్టూ చేతులు వేసి, ఈమంటే నాకు ఎంతో ఇష్టం, ఆమె మొదటిసారి నన్ను చూడడానికి వచ్చినప్పుడు నేను వీల్ చైర్లో కూర్చుని ఉన్నాను, నా కాలుకి ఇంకా కూడా మరి సరైన కాలు పెట్టలేదు, అంటే కృత్రిమైన కాలు పెట్టలేదు, ప్లాస్టిక్ కాలు పెట్టలేదు నాకు ఇంకాను. ఆమె నా కాలుని చూసి, ఈ నీ కృత్రిమమైన కాలు ఏది అని చెప్పి అడిగింది. ఆమె ఆ మాట పలకటమే నాకు ఆశ్చర్యం కలిగింది. ఆమె వెంటనే తన కాలు చూపించి, నా కాలు కూడా కృత్రిమైన కాలే డాక్టర్ గారు, మీదే కృత్రిమైన కాలు అనుకుంటున్నారా? మీదే మీ కాలు లేదు, మీకు ప్లాస్టిక్ కాలు పెట్టారని మీరు బాధపడుతున్నారా? చూడండి చూడండి, ఇదిగో నాకు 6 సంవత్సరాలే, నాకు కూడా ఇలాగే కాలు పెట్టారు. నేను 3 సంవత్సరాల వయసులో ఉండగా ఒక దొంగ మా ఇంటికి వచ్చే డాక్టర్ గారు మా ఇంట్లోకి వచ్చి మరి దొంగతనం చేస్తున్నప్పుడు ఏమైంది తెలుసా? మా అమ్మ నాన్న చంపేశాడు, మా తమ్ముడిని కూడా చంపేశాడు. అప్పుడు మా తమ్ముడి వయసు ఎంతో తెలుసా? సంవత్సరం నాన్న కూడా కాదు, అంటే కేవలం 17 నెలలు మాత్రమే. 17 నెలలు కలిగినట్టు మా తమ్ముడిని వాడు కత్తితో పొడిచి చంపేశాడు. అక్కడే ఉన్నటువంటి నన్ను కూడా వాడు ఏం చేశాడు తెలుసా? కత్తితో నా కాలును కూడా నరికేశాడు, పెద్ద కత్తితోటి. అప్పుడు నా కాలు మొత్తం పోయింది, నా కాలు లేదు అని చెప్పి ఆమె చెప్పింది అంటండి. చెప్పినప్పుడు ఆమె మాటలు వినగానే ఈ యొక్క డాక్టర్ గారికి మైండ్ బ్లాక్ అయిందంట. మరి ఇంత ఇలాంటి పరిస్థితులు కూడా నువ్వు ఎలా సంతోషంగా ఉన్నావు అంటే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించాలి, ప్రతి విషయంలో ఆయన కృతజ్ఞతలు చెప్పాలి. కాబట్టి ఇప్పుడు లేని కాలు గురించి నేను బాధపడితే వస్తుందా? కాబట్టి నా జీవితాన్ని కలిగిన దాన్ని బట్టి నేను సంతోషంగా ఉండాలి, నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను అని చెప్పి ఆమె చెప్పిందంట. ఆమె మాటలు వినగానే అప్పటి వరకు సనుగుతూ గొనుగుతూ అయ్యో నా కాలు లేదని చెప్పి బాధపడుతున్నటువంటి డాక్టర్ గారు అంటున్నాడు, నాకు ఆ పోయినందుకు దేవుని నిందిస్తూ ఉన్నాను, నేను నా కాలు యాక్సిడెంట్లో పోయినందుకు దేవుని నిందిస్తున్నానే అని చెప్పి ఆ చిన్నారి పాప 6 సంవత్సరాల పాప మాటలు వినగానే 88 సంవత్సరాల పాటు నేను 2 కాళ్ళతో బ్రతికానే, 88 సంవత్సరాలు దేవా నాకు 2 కాళ్ళు ఉంచినందుకు వందనాలు దేవా అని చెప్పి దేవుని స్తుతించాలని చెప్పి నేర్చుకున్నాను. నేను దేవుని స్తుతించాలని నేర్చుకున్నాను. 88 సంవత్సరాలు 2 కాళ్ళతో జీవించాను కదా, 88 సంవత్సరాలు నాకు 2 కాళ్ళు సంపూర్ణంగా పనిచేసే కదా, ఇప్పుడే కదా నా కాలు పోయింది. 88 సంవత్సరాలు ఉన్న ఆనందాన్ని అనుభవించాను కదా నేను. మరి ఆ అంత ఆనందాన్ని మానేసి ఒక్క 6 నెలల్లో ఈ సమస్య గురించి నేను బాధపడుతున్నానే అని చెప్పేసేసి అప్పుడు నేను నేర్చుకున్నాను దేవుని స్తుతించాలి. దేన్ని? నాకు కలిగిన దాన్ని బట్టి, లేని దాని గురించి ఇంతకాలం బాధపడ్డానే, ఉన్న దాన్ని బట్టి దేవుని స్తుతించట్లేదే. ఈరోజు మీలో చాలామందికి ఇది బాగా గుచ్చుకుని ఉంటుంది. ఏదో చిన్న విషయం జరగట్లేదని, చిన్న కార్యం జరగట్లేదని, చిన్న విషయం ఏదో మీ జీవితంలో లోపం ఉందని చెప్పి దాన్ని బట్టి కన్నీరు కారుస్తూ వేధిస్తూ రోధిస్తూ ఉన్నారేమో అని డాక్టర్ గారు చెప్పాడంట. ఆ అమ్మాయి కూడా కేక్ తీసి డాక్టర్ గారి నోట్లో పెట్టిందంట. చూస్తున్న వారంతా కూడా మరి చాలా అద్భుతమైనటువంటి సౌండ్తో క్లాప్స్ కొట్టారంట. ఇంత చదువుకున్నటువంటి, ఇంత వయసు ఉన్నటువంటి డాక్టర్ గారికి నేను సహాయం చేశానా? ఓహో, నేను సహాయం చేసినందుకు మరి ఆ అమ్మాయి కొంచెం గర్వంగా ఫీల్ అయిందంట. ఓ 6 సంవత్సరాలున్నా కానీ ఇంత పెద్ద డాక్టర్లో ఇంత మార్పు తీసుకుని వచ్చానా, ఓ thank you Jesus, thank you Jesus అని ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతలు చెప్పాలని చెప్పి అప్పుడు కూడా దేవుని స్తుతించడం మొదలుపెట్టిందంట అమ్మాయి. డాక్టర్లు అంత మార్పు వచ్చింది చిన్న బిడ్డ వల్ల. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారు, మరి మీ జీవితం ఎలాగుంది? Thank you Jesus అని చెప్పగలుగుతున్నారా? ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా, గతంలో దేవుడు ఎంతో ఆరోగ్యం ఇచ్చాడు కదా, గతంలో దేవుడు ఎంతో అద్భుతమైన విడుదల ఇచ్చాడు కదా, గతంలో ఎంతో అద్భుతమైన జీవితం ఇచ్చాడు కదా, దాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు సమస్యలు మీరు దేవుని స్తుతించగలుగుతున్నారా? లేనట్లయితే ఇప్పుడైనా దేవుడు మీకు అటువంటి భాగ్యం ఇచ్చి దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతల స్తుతులు చెల్లించేటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.